హాయ్ అండి, డే వన్కి డే టూకి తేడా చూస్తున్నారు కదండి. ఈరోజు అయితే day three day three result చూడాలండి. ఈరోజు డే త్రీలోకి వచ్చేసాము. అదే టొమాటో, పెరుగు, శనగపిండి యూస్ చేసే చేస్తాను. చెప్పాను కదా thirty days challenge, ఈ త్రీ డే ఈ త్రీ ingredients అని. సో వాటిని బేస్ చేసుకుని మనం చేద్దాము. టమాటా చిన్న ముక్క తీసుకున్న, పెరుగు వాడిన దాంట్లో కొంచెం ఉంచుకుని వాడుతున్నానండి. మళ్ళీ ప్యాకెట్ కొత్తది ఓపెన్ చేస్తే వేస్ట్ అయిపోతుంది కదా. నేను కొంచెం పిల్లలకి క్యారేజీల్లో పెట్టాక కొంచెం ఉన్న పెరుగుని యూస్ చేసుకుంటున్నాను. అయితే టొమాటో కర్రీస్ కట్ చేసేటప్పుడే కొంచెం ఉపయోగించుకుంటానండి. శనగపిండి ఇంట్లో ఉంటుంది కాబట్టి దాన్ని యూస్ చేసుకుంటున్నాను. వీటిని థిక్ పేస్ట్లా చేసేసుకుని నా Dark neck చుట్టూ అప్లై చేసుకుంటున్నాను. Dark neck చుట్టూ అప్లై చేయడమే కాదండి, స్క్రబ్ చేయడం కూడా ఇంపార్టెంటే. అంటే నెక్ చుట్టూ అప్లై చేసిన తర్వాత దాన్ని ఒక ఐదు నిమిషాలు వదిలేసి ఆరిన తర్వాత మనం కొంచెం చేతిని తడివి చేసుకుని దాన్ని స్క్రబ్ చేస్తూ ఉండాలండి. చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలకి అది అంటే మనం ఫస్ట్లో పేస్ట్ ఎలా రాసుకున్నామో అలా వచ్చేస్తుంది. అప్పుడు క్లాత్ పెట్టి కొంచెం క్లాత్ని తడుపుకొని దాంతో క్లీన్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అదేనండి, అంత డ్రై అయిపోతుంది. దాన్ని నేను కొంచెం వాటర్ తడుపుకొని చేత్తో రబ్ చేస్తున్నాను. దీని తర్వాత దీని తర్వాత క్లాత్తో తుడుచుకుంటానండి, క్లాత్ని తడుపుకొని. ఇప్పుడు డే త్రీకి చూడండి రిజల్ట్ అయితే అలా ఉండింది. డే వన్తో కంపేర్ చేసుకుంటే డే త్రీకి నాకు కొంచెం రిజల్ట్ బాగానే అనిపించింది. అయితే ఒకేసారి అయితే వచ్చేది కదా, కొంచెం కొంచెంగా వస్తుంది. ఈ thirty days challenge అందుకే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.